హలో అందరికీ, krishnastami రోజు మేము ఎలా జరుపుకుంటామో చూసేయండి.
నందిని అది.
పండగ కదా, మా అక్క అయితే తొందరగానే లేచేసి ఆ పని అంతా కంప్లీట్ చేసేసి ఇక్కడ పూర్ణం అయితే రెడీ చేసుకుని చూడండి. పూర్ణం ఎందుకంటే కుడాలు చేసుకోవడానికి ఇక్కడ చేస్తూ చూడండి కుడాలు.
వీటినైతే మా సైడ్ కుడాలని అంటారు. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా పిలుస్తారేమో, నాకైతే తెలియదు ఏ సైడ్ ఎలా పిలుస్తారో. మా సైడ్ అయితే వీటిని కుడాలే అంటారు. ఈ కుడాలు చేసుకున్నాకైతే ఇక్కడ బసవన గుడి అని ఉంది. అక్కడైతే వాళ్ళ ఇంట్లలో ఏం చేసింటారో అవైతే ఇక్కడ తీసుకొచ్చి ఎడైతే వేస్తారు. ఇక్కడ ఎడేసుకొని పూజ చేసుకున్న తర్వాత అయితే ఇంటికి వెళ్ళి తినేస్తారు. మా ఊర్లో అయితే, మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే krishnastami మండే వస్తే krishnastami బసవన పండుగ రెండు కూడా ఒకే రోజే చేసుకుంటారు. ఒకవేళ krishnastami మండే రాకుంటే krishnastami అయిపోయిన తర్వాత అయితే మండే రోజు అయితే రెండు కూడా ఒకే రోజు చేసుకుంటారు. ఎందుకంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి చేసుకోవడానికి ఊర్ల సైడు పనులు ఎక్కువ ఉంటాయి కాబట్టి, పనులకు వెళ్తుంటారు కాబట్టి రెండు రోజులైతే కుదరదనేసి ఒకే రోజే చేసుకుంటారు. అక్కడ బసవన గుడి దగ్గర అయితే ఏడు పెట్టేసి అక్కడ ఏడు పెట్టుకున్నాకైతే ఇక్కడ టెంపుల్ ఉంది మా ఊర్లో, పాతప్ప టెంపుల్ అని. ఆ టెంపుల్కి అయితే వచ్చి ఇక్కడ కూడా పూజ చేపించుకొని తర్వాత అయితే ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇండ్లలో ఏమేం స్పెషల్ చేసింటారో ఆ స్పెషల్ అన్ని కూడా మంచిగా అయితే తినేస్తారు ఇక్కడికి వచ్చి ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే. ఊర్లో అందరూ కూడా ఒకే దగ్గరే ఫోటో పెట్టేసి ఆ ఫోటోకైతే కలసాలు మోసుకొని వెళ్తారు కాబట్టి ఇక్కడైతే మా అక్క కూతురు కలసం మోయడానికి అయితే రెడీ అయింది. రెడీ అయితే వెయిట్ చేస్తూ ఉంది ఇక్కడ కలసం మోసుకొని వెళ్ళడానికి అయితే. ఇదైతే కలసము. మా అక్క అయితే కలశాన్ని మంచిగా అయితే రెడీ చేసి అయితే పెట్టింది. ఇప్పుడు ఈ కలశాన్ని అయితే అక్కడ ఎత్తుకుని అయితే వెళ్ళాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మా అక్క అయితే కూతురికి కలశం అయితే ఎత్తుతూ ఉంది. ఇప్పుడు ఈ కలశాన్ని అయితే అక్కడ అందరూ కూడా ఊర్లో అందరూ కూడా ఇలా అయితే రెడీ చేసేసి అక్కడ ఫోటో పెట్టినారు కదా, అక్కడ పూజ చేసుకునడానికైతే ఈ కలశాన్ని మోసుకొని అయితే అక్కడికైతే వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే ఎలా ఉంటుందో ఏంటో అనేది ఇక్కడ మీరే చూసేయండి.
ఇక్కడైతే ఊర్లో అందరూ కూడా కలశాలు అయితే మోసుకొచ్చి కృష్ణుడి ఫోటో పెట్టినారు కదా, ఆ ఫోటో చుట్టూ అయితే మూడు రౌండ్లు అయితే వేస్తారు. మూడు రౌండ్లు వేసిన తర్వాత అయితే చూస్తున్నారు కదా, ఇక్కడ కృష్ణుడి ఫోటో పెట్టి అంతా పూజ అయితే చేస్తున్నారు. పూజ అంతా అయిపోయిన తర్వాత అయితే ఇక్కడ ఉట్టి కొట్టేది. ఇక్కడైతే చూడొచ్చు మీరు, ఉట్టి కొట్టడానికైతే అంతా కూడా రెడీ చేసి అయితే పెట్టుకున్నారు. ఎవరైనా కొట్టొచ్చంట, చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా కొట్టొచ్చంట. ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళైతే వెళ్ళైతే కొట్టొచ్చు. ఒకరికి 100 రూపీస్. అలాగే మూడు ఛాన్సులు ఉంటాయి. ఆ మూడు ఛాన్సుల్లో ఎవరైనా కొట్టొచ్చు. ఇక్కడైతే తాడు లాగడానికి నిల్చుంటారు కదా, వాళ్ళు తాడు లాగడం మర్చిపోయినారో ఏమో తెలియదు కానీ ఫస్ట్ వెళ్ళిన వాళ్ళే కొట్టేస్తున్నారు. ఫస్ట్ ఎవరైతే వెళ్ళారో వాళ్ళే కొట్టారు. వేరే వాళ్ళకి ఛాన్స్ లేదు, మళ్ళీ వాళ్ళు వెళ్ళడానికి కూడా లేదు. అలా అయితే ఫస్ట్ వెళ్ళిన వాళ్ళే కొట్టేస్తున్నారు. ఆ కొట్టింది కూడా మేము ఇలా చూసి, ఇలా చూసే లోపలైతే కొట్టేస్తున్నారు. ఆ కొట్టింది కూడా మేము చూడలేదు. పండగ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా సాయంత్రము పండగ అంతా చేసినారు కదా, పండగ చేసేసి స్పెషల్స్ అన్నీ తినేసి అలాగే కొద్దిసేపు రెస్ట్ తీసుకొని పడుకొని ఇంకా ఇక్కడైతే సాయంత్రానికి ఆవులు దూడలైతే బసవన గుడి ఉంది కదా, ఆ గుడి చుట్టూ అయితే ఇలా అంతా కూడా బాగా పూలు అన్నీ వేసుకొని వచ్చేసి ఆ గుడి చుట్టూ అయితే తిప్పుతారనమాట సాయంత్రము. ఆయప్ప.
నీ ఆడ ఇక్కడికి జారొచ్చింది.
నైట్ వచ్చేసరికి అయితే ఇంకొకసారి తినేసి, తిన్న తర్వాత అయితే అందరూ కూడా రెడీ అయ్యి ఇక్కడ డీజే వస్తుంది కదా, డీజేలో డ్యాన్స్ చేయడానికి అయితే అందరూ కూడా రెడీ అయ్యి అయితే వచ్చేసినారు. డీజే ఎఫెక్ట్ అనుకుంటా అందరూ కూడా, ఎలాంటి వాళ్ళు కూడా.
అన్ని పండుగలు కూడా వాళ్ళ వాళ్ళ ఊర్లలో జరుగుతుంటాయి కాబట్టి అన్ని పండుగలకు అయితే కలవడానికి అయితే కుదరదు. ఎందుకంటే వాళ్ళ ఊర్లలో కూడా వాళ్ళ పండుగలు చేసుకుంటూ ఉంటారు కాబట్టి ఎక్కువ మంది అయితే కలవరు. ఈ పండుగకైతే ఇక్కడ మాత్రమే చేస్తుంటారు కాబట్టి, అంటే పండుగ రోజు కాకుండా వేరే రోజు చేస్తుంటారు కదా, అందుకే ఆ ఊరు ఆడబిడ్డలు అలాగే చుట్టాలు అందరూ కూడా ఎక్కువ మందే కలుస్తుంటారు ఈ పండుగకైతే. చాలామందే వస్తుంటారు ఈ పండుగకి. వేరే ఊర్లలో ఆ రోజు జరుపరు కదా, అందుకే ఈ పండుగకైతే ఎక్కువ మందే వస్తూ ఉంటారు. ఇంక ఇక్కడైతే డ్యాన్స్ రాని వాళ్ళు వచ్చేవాళ్ళు అందరూ కూడా డ్యాన్స్ చేస్తూనే ఉంటారు. నాకైతేనేమో డ్యాన్స్ అస్సలకే రాదు, కానీ మా ఫ్రెండ్ అయితే అస్సలు వదలట్లేదు, లాగుతూనే ఉంది అసలు వదలకుండా. అందుకే ఇంకా వదలలేదు కదా అనేసి చేతులు కాళ్ళు అలా కదపడమే కదా అనేసి నేను కూడా వాళ్ళకి జాయిన్ అయ్యి డ్యాన్స్ అయితే చేస్తున్నాను ఇక్కడ.
ఎప్పుడో చిన్నప్పుడు ఫస్ట్ స్టాండర్డ్ నుంచి ఫిఫ్త్ స్టాండర్డ్ వరకు అయితే అలా డ్యాన్స్ అయితే చేసినాము. ఆ తర్వాత నాకు డ్యాన్స్ పడదేమో అన్నట్టు డ్యాన్స్ జోలికైతే అస్సలు నేను వెళ్ళలేదు.
ఇక్కడైతే చూస్తున్నారు కదా చిన్న పిల్లలు కూడా ఆ డీజే సౌండ్కి ఎనర్జీతో డ్యాన్స్ చేస్తూనే ఉన్నారు, అసలు వదలకుండా చేస్తూనే ఉన్నారు డ్యాన్సులు. ఎవరికి ఇష్టం వచ్చిన స్టెప్పులు వాళ్ళైతే వేసుకుంటూ డ్యాన్సులతో చేస్తూనే ఉన్నారు. ఇక్కడైతే మా అక్క డీజే వచ్చినప్పటి నుంచి అది వెళ్ళిపోయేంత వరకు డ్యాన్స్ చేస్తూనే ఉంటుంది. కాళ్ళు నొప్పి లేదు, నడుము నొప్పి లేదు అనేటట్లు చేస్తూనే ఉంటుంది. ఫుల్ ఎనర్జీ వచ్చేస్తుంది మా అక్కకి ఇక్కడ డీజే వస్తూనే. డ్యాన్సో డ్యాన్స్ అనేటట్లు ఎనర్జీ అనేది డౌన్ కాకుండానే చేస్తూనే ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి అయితే మా బావ ఎవరు దొరికితే వాళ్ళని జతకేసుకొని డ్యాన్స్ చేస్తూనే ఉంటారు. ఇక్కడ ఎవరు దొరికితే వాళ్ళని చూడు ఇక్కడ జతేసుకొని డ్యాన్సులు చేస్తూనే ఉంటాడు ఇక్కడ చూడండి.
మా బావ అయితే కాళ్ళు కూడా కదుపకుండా చేతులు ఒకటి అలా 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 కదుపుకుంటూ డ్యాన్స్ అయితే చేస్తున్నారు. అది కూడా ఒక డ్యాన్సే ఒక రకంగా చెప్పాలంటే. ఇక్కడ వచ్చేసరికి అయితే మా అత్తకు అసలే కాళ్ళు బాగాలేవు. కుంటమ్మ అయినా కూడా కుంట కాళ్ళతోనే డ్యాన్స్ చేసిందే. తలకు ఒక టవల్ కట్టుకుంది, చేతిలో ఒక టవల్ పట్టుకొని డ్యాన్సో డ్యాన్స్ అని చేస్తూనే ఉంది చూడండి ఇక్కడ.
మిగతా టైంలో అయితే ఎప్పుడు చూసినా నాకు కాళ్ళు నొప్పి కాళ్ళు నొప్పి అంటూ ఉంటుంది. ఇక్కడ డీజే సౌండ్కు డ్యాన్స్ చేసాక మాత్రం అస్సలకే కాళ్ళు నొప్పి లేదు, డ్యాన్స్ చేస్తూనే ఉంది. ఇక్కడైతే మా బావ డ్యాన్స్ చేసేదే కష్టము. మా బావ జతకు మా చిన్నోని కూడా ఎత్తుకొని, మా చిన్నోడు చూడండి, మా చిన్నోడైతే గోడుకు బల్ల అతుక్కున్నట్టు వాళ్ళ పెద్దనాన్న భుజం పైన ఎలా అతుక్కున్నాడు చూడండి. వాడిని ఎత్తుకొని వాడిని కూడా డ్యాన్స్ చేపిస్తున్నాడు.
వాడిని ఎత్తుకొని వాడిని డ్యాన్స్ చేపిస్తుంటే వాడికి ఫుల్ హ్యాపీ, నవ్వో నవ్వు నవ్వుతూనే ఉన్నాడు చూడండి ఇక్కడ. ఇంక ఇక్కడ వచ్చేసరికి అయితే అన్న చెల్లెలు అయితే ఒక చోట నిలబడుకొని అన్న చెల్లెలు అయితే డ్యాన్స్ అయితే చేస్తున్నారు. మా krishnastami అయితే ఇలా అయితే జరిగింది. ఫుల్ ఎంజాయ్ చేస్తూ అయితే జరుపుకున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.